Hi guys, welcome back to my channel Dimple vlogs. ఇది వచ్చేసి నేను నందిగామ వెళ్ళానండి మా మమ్మీ వాళ్ళ ఇంటికి. సో అక్కడ విగ్రహం పెట్టారనమాట. అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుంది. ఇది వచ్చేసి గాంధీ సెంటర్ అంటారు. ఐడియా ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కా కామెంట్ చేయండి, ఈ ప్లేస్ ఎక్కడ కూడా మీకు తెలిసి ఉంటే. ఇది వచ్చేసి నేను మా చెల్లి కొంచెం పని మీద బయటకు వెళ్ళాము. ఇంకా అక్కడ పూజ జరుగుతుంది. ఏంటంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. ఇంకా మా ధ్రువాంష్కి తెలుసు కదా, వాడికి జై హనుమాన్ అండ్ జై శ్రీరామ్ అంటే చాలా ఇష్టం అని తనని హ్యాపీ చేద్దాము అనేసి తీసుకొని వెళ్ళాను అనమాట. ఇక్కడ వచ్చేసి కళ్యాణం జరుగుతుంది వెంకటేశ్వర స్వామికి. ఇక్కడ ఇప్పుడనే కాదండి, ఎవ్రీ ఇయర్ బాగా చేస్తారు వినాయక చవితి మాత్రం. మంచి మంచి విగ్రహాలు పెడతారు. జనం కూడా క్రౌడ్ చాలా ఉంటుంది ఇక్కడ. బాగా చేస్తారు పూజ కూడా. నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, అసలు చాలా బాగా చేస్తారు ఇక్కడ వచ్చేసి పూజ. రెండు కళ్ళు సరిపోవని అంత అందంగా ఉంటాయి విగ్రహాలు కూడా. చాలా బాగా చేస్తారు, చాలా అంతే నీట్గా ఉంటుంది ఆ ప్లేస్ కూడా. చూడండి వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఒక విగ్రహం, స్టార్టింగ్ ఏమో కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి జై శ్రీరామ్ అనమాట. చాలా బాగుంది కదా, మా ధ్రువాంశకి ఇష్టమో చూపిద్దాం అనేసి ఇంకా వెళ్ళాను నేను కూడా. ఇంకా మీకు చూపిద్దాం అనేసి వీడియో తీసుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ ధ్రువాంశిని పంపించి చూడు నాన్న అనేసి అక్కడ నిల్చో స్నాప్స్ ఇస్తాననేసి నిల్చోబెడితే వాడు పైనుంచి కిందకి చూస్తున్నాను అనమాట. ఏంటంటే ఎప్పుడు టీవీలో చూస్తాను, ఏంటి రియల్గా జై శ్రీరామ అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చాడు మా వైపు. అవును అనేసి మేము చెప్పాము. పక్కన బాలగణేష్ కూడా చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది విగ్రహం. రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉంది విగ్రహం. నాకైతే బాగా నచ్చింది. నేను ఇంకా మా సిస్టర్ అక్కడే ఉండి వీడియో తీసుకొని కొంతసేపు అక్కడే ఉన్నాము. నేను ఇంకా ఉన్న టూ డేస్ ఇంకా మీకు కొన్ని విగ్రహాలు చూపిద్దామనేసి నేను వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ధ్రువాంశు అక్కడంతా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను కూడా ఒక సెల్ఫీ వీడియో తీసుకుందాం అనేసి తీసుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కన్ఫామ్గా చెప్పండి. ఇక్కడ వచ్చేసి లాస్ట్లో చూపిస్తున్నాను అనమాట, క్లియర్గా చూడండి. వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. ఇంకా లాస్ట్లో ఇలా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. Thank you for watching. Bye bye.